చూడు, నాకెళ్ళి చూడాలి అందరూ. ఇది ఎలా ఉందంట? ఇది ఎలా ఉంది? గూఢమైన గ్రంథ.
గ్రంథ వాక్యము వలె వాక్యము.
ఇది ఏంటంటే గూఢమైన సంగతులు. ఇది అందరికీ అర్థం కావు, అర్థము కాదు. దీనికి మర్మాలు నేను చెప్తా ఈ రోజున. బైబిల్ అర్థం కాదు. బైబిల్ పదకొండు పన్నెండు ఇరవై తొమ్మిది చూడు బాగా. ఈ గూఢమైన అర్థాలు ఎవరికి అర్థం కావు. అని ఎల్లగొట్టినప్పుడు అక్కడ ప్రాంత ప్రజలందరూ అయ్యా మమ్మల్ని విడిచి వెళ్ళిపోయా, ఇక్కడ వద్దు నువ్వు అంటున్నారు. అర్థమవుతుందా? దయ్యము వెళ్ళగొడితే వాళ్ళు ఏమంటున్నారు చూసిన వాళ్ళు, అయ్యా నువ్వు వద్దయ్యా ఇక్కడ, నువ్వు మా దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోయా, ఇది దండం పెడతా ఉంటున్నారు. వింటున్నారా? దయ్యం వెళ్ళగొట్టించుకున్నవాడు అయ్యా ఇక్కడుండయ్యా అంటున్నాడు. అయ్యా ఇక్కడ ఉండయ్యా. దయ్యం వెళ్ళగొట్టించుకున్నవాడు చర్చికి వస్తున్నాడు. దయ్యాన్ని వెళ్ళగొడుతుంటే కళ్ళారా చూసినటువంటి భార్య చర్చికి రావట్లా. ఇది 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 బైబిల్ సబ్జెక్ట్. అర్థమైందా? అక్కడ దయ్యాలు వస్తున్నాయి, దయ్యాలు అంటున్నాయి, ప్రభువా ఎందుకు వచ్చావు ఇక్కడికి, ఎందుకు వచ్చావు ఇక్కడికి, అయ్యా మమ్మల్ని, అయ్యా మాకు సమయం రాకముందు వచ్చావా, రాబాక వెళ్ళిపోయా అంటారు నీ దయ్యాలు. వింటున్నారా? మర్మాలు అందరికి అర్థం కావు. రెండే రెండు మర్మాలు చెబుతా, దీన్ని ఫాలో అవ్వండి. టైం వేస్ట్ చేసుకోవద్దు ప్లీజ్, దయచేసి. మీ టైం వేస్ట్ చేసుకో. రెండే రెండు పాయింట్లు చెప్తా, ఆ రెండు పాయింట్లు ప్రేయర్ చేసుకోండి. అనవసరంగా బుర్ర పాడు చేసుకోవద్దు దయచేసి. వింటున్నారా? దయ్యం పోగొట్టుకున్నవాడు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి అయ్యా ఇక్కడ ఉండయ్యా అంటున్నాడు. దయ్యం పోగొడుతుంటే కళ్ళారా చూసిన వాళ్ళందరూ అయ్యా నువ్వు ఇక్కడ వద్దా వెళ్ళిపోయా. ఇది గూఢమైన బైబిల్, గూఢమైంది, అందరికీ అర్థం కాదు. నశించుచున్న వారికి వెర్రితనము, ఇది మనకు శక్తి. చప్పట్లు కూడా దేవుడు. నశించిపోయేవాడికి వెర్రితనం. ఇప్పుడు ఒక్కటే నీకు కావాల్సింది జ్ఞానం. ఎంతమంది జ్ఞానం అడుగుతున్నారు? రెండే రెండు పాయింట్లు. నువ్వు టైం వేస్ట్ చేయొద్దు, గంటలు గంటలు నీకు వచ్చే క్వశ్చన్లన్నీ బయటికి తీయబాక. సైతాను నిన్ను మోసం చేస్తుంది. ఎవరన్నా డౌట్ అంటే నో, ఏంది డౌట్? నువ్వు ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు వెతకు వారికి ఫలము దయచేయననియు నమ్మవలెను కదా.
వింటున్నారా? ఈ బైబిల్ గూఢార్థమైనది. చదువు బిడ్డ.
దీనంతటి గూర్చిన ప్రకటన గూఢమైన గ్రంథ వాక్యము వలె ఉన్నది.
ఇది గూఢమైన గంధ వాక్యము.
ఒకడు నీవు దయచేసి దీన్ని చదువుమని చెప్పి
ఒకడు నీవు దయచేసి దీనిని చదువుమని చెప్పి
అక్షరములు తెలిసిన వానికి
అక్షరములు తెలిసిన వారికి, ఆగండి, దేవాతి దేవుడు బైబిల్ ఇచ్చి, అమ్మా ఇది చదవండి, మీరు ఇది చదివి నాకు చెప్పండి, ఇది చదివి నాకు చెప్పండి అని చదువుకున్న వాడికి ఇస్తున్నాడు బైబిల్.
వానిని అప్పగించును.
వాడేం చెప్తున్నాడేనండి, అతడు అది నా వలన నా వల్ల కాదయ్యా, నా వలన కాదు, ఇది గూఢార్థముగా
అతడు అది నా వలన కాదు కాదు అది గూఢార్థముగా ఉన్నదని చెప్పును.
చదువుకున్నవాడికి ఇస్తే, ఇప్పుడు చేతులు ఎత్తున వాళ్ళకి ఇస్తే మాకు అర్థం కావట్లేదు భయ్. మా నాన్నగారు ఒక ఆమె వచ్చి మా ఇంటి ముందు ఒక త్రీ అవర్స్ మాట్లాడింది మా నాన్నగారితో. ఆమె మాట్లాడి అయిపోయిన తర్వాత అందరం కూడా బాగా తెలిసినామే ఆమె చెబుతున్నాడు. ఆమె వెళ్తున్నప్పుడు నన్ను పిలిచి చంటి అన్నాడు. ఏంటి నాన్న అంటే, ఇప్పుడు వచ్చినావు ఎవరురా అన్నాడు. ఇప్పుడు నాతో మాట్లాడినావు ఎవరురా అన్నాడు. బైబిల్ అంతా విన్న తర్వాత ఏసై ఎవరు అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థమైంది, అర్థం ఇలా చూద్దాం. చదువుకున్న వాడికి ఇస్తేనంట ఇది నా వల్ల కదా, ఇది అది గూఢార్థం. అబ్బో బాబు, నేను ఇప్పుడు నేను చెప్పండి చెప్తా, ఫోర్ క్లాస్ అది ఆ స్క్వేర్ ఈ స్క్వేర్ ఈ స్క్వేర్ ఈ plus is equal to plus బోసులు అవన్నీ చెప్పేస్తా. The might who is the president అది చెప్పేస్తా, జనరల్ నాలెడ్జ్ చెప్పేస్తా. ఇప్పుడు వ్యాక్సిన్ ఏం కావాలో నేను చెప్తాను, ఏది ఏది పోసుకోవాలా, ఎక్కడ ఎక్కడ ఏం చేయాలా, ఎక్కడ డయాగ్నోస్టిక్స్ వెళ్ళాలా, విజయ డయాగ్నోస్టిక్స్ వెళ్ళాలో, ఎక్కడ డాక్టర్ మంచిదో, ఎక్కడ స్కానింగ్ చేయాలో, ఎక్కడ లివర్కి లోపలికి వెళ్ళిద్దో, ఎక్కడ దూరిద్దో, ఎక్కడ ముక్కులు అన్నీ చెబుతా. బట్ నా వల్ల చదువుకున్న వాడికి ఇస్తే,
మరియు నీవు దయచేసి దీన్ని చదువుమని చెప్పి
మరియు నీవు దయచేసి చదువుమని
చెప్పి అక్షరములు తెలియని వానికి
చదువుకోని వాళ్ళు చేతులు ఎత్తాను ప్లీజ్, ఏమనుకోను, నేను కూడా ఎత్తా, నేను కూడా చదువుకోలే. My qualification is I A B F, inter appeared but failed. నేను కూడా చదువు చదువు లేనివాడికి కూడా ఇస్తే వాడేం చెబుతున్నాడు ఏనండి, అతడు అక్షరములు నాకు అయ్యా నాకు వాళ్ళు కూడా రావు.
అతడు అక్షరములు నాకు తెలియవనును తెలియవనును. ప్రభు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో
ఈ ప్రజలు నోటి మాటతో నాకెళ్ళి చూడండి ఎలా వస్తున్నారంట.
నా యొద్దకు వచ్చుచున్నారు.
ఉత్త మాటలు దొచ్చి కూర్చుంటున్నారంటే ఈడ. ఏందో చెప్ప ఆ మాట చెప్పనా? అయ్యా అయ్యా మాకు ఇల్లు లేదయ్యా, అయ్యా మా అమ్మాయి పెళ్ళి కాలేదయ్యా, అయ్యా బోవలేదయ్యా, రెంట్లు కట్టలేకపోతున్నాం అయ్యా, అయ్యా ఫైనాన్స్లు కట్టలేకపోతున్నాం అయ్యా, అయ్యా ఈ రోగం తగ్గట్లేదయ్యా, అయ్యా పూట గడవట్లేదయ్యా, తట్టుకోలేకపోతున్నానయ్యా. ఈ అడుగుడి మీకు చూడండి ఇర్మియా ముప్పై మూడు మూడు,
నాకు మొరపెట్టుము,
నాకు మొరబెట్టుము, నేను నీకు ఉత్తరము ఇచ్చేదను.
నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, ఉత్తరం ఇచ్చేదను ఇచ్చేదను నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను,
నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు.
గూఢమైన సంగతులను.
ఏముందంట ఈ బుక్లో? చదువుకున్నవాడికి ఏముందంట? ఇది గూఢార్థంగా ఉంది నాకు. చదువు లేనోడికి ఇదేమన్నా అంట, గూఢార్థంగా ఉంది నాకు ఇది. ఇప్పుడు నువ్వు అడిగితే దేవుడు ఏం చెప్తా అంట?
నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గొప్ప సంగతి, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు.